ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎట్టకేలకు pan India star Prabhas RAJASAAB trailer వచ్చేసింది. ఇది ఒక రకంగా ప్రభాస్ ఫ్యాన్స్కు పండగ అని చెప్పాలి. ఒక మాటలో చెప్పాలంటే ఈ ఒక్క ట్రైలర్లోనే డైరెక్టర్ సినిమా మొత్తం చూపించాడనే చెప్పాలి. సినిమా డిసెంబర్ ఆరు జనవరిలో రిలీజ్ అంటున్నారు. చాలా రోజులకు ముందే మేకర్స్ సినిమా ట్రైలర్ని రిలీజ్ చేయడం ప్రభాస్ ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ గ్యాప్లో సెకండ్ ట్రైలర్ కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇది Maruti మాస్ సినిమాగా చెప్పుకోవచ్చు. మాస్ సినిమాలతో అలసిపోయిన డార్లింగ్ ప్రభాస్కు ఈ సినిమా కాస్త ఊరట ఇస్తుందనే చెప్పాలి. సినిమాలో ప్రభాస్ కామెడీ చేసినట్టు తెలుస్తుంది. గతంలో ఏక్ నిరంజన్ బుజ్జిగాడు సినిమాలో ప్రభాస్ తన కామెడీ టైమింగ్తో మనల్ని ఎంతగా నవ్వించారో మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ సినిమాలో ప్రభాస్ డ్యూయల్ రోల్ చేసినట్టు తెలుస్తుంది. ఒక క్యారెక్టర్ యంగ్, ఒక క్యారెక్టర్ ఏజ్. ఏజ్ క్యారెక్టర్లో నెగిటివ్ షేడ్స్ ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఆ క్యారెక్టర్ విలనా కాదా అన్న విషయం తెలియాలంటే మనము ఆ సినిమా కోసం వేచి చూడాల్సిందే. Maruti గారికి ఈ సినిమా ఒక రకంగా ఛాలెంజ్ అనే చెప్పాలి. ఇంతవరకు చిన్న సినిమాలు తీసిన Maruti కి ప్రభాస్ పెద్ద ఆఫర్ అనే ఇచ్చాడు. ఈ సినిమా మీద భారీ అంచనాలు ఉన్నాయని చెప్పవచ్చు. ఈ RAJASAAB సినిమా అన్ని రకాల ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. మ్యూజిక్ గురించి చెప్పాల్సి వస్తే తమన్ ఈ సినిమాకు హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టాడని చెప్పవచ్చు. ఇది పక్కా హారర్ కామెడీ సస్పెన్స్ థ్రిల్లర్గా మనము చెప్పుకోవచ్చు. ప్రభాస్ ఫ్యాన్స్కు ఇది ఒక డిఫరెంట్ మూవీ. ఫ్రెండ్స్, నా రివ్యూ మీకు ఎలా నచ్చింది ఆ విషయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.